ఉట్కూర్ మండలం పులిమామిడి గ్రామంలో టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి గవినోళ్ల వెంకట్రామరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని తెలంగాణ రాష్ట్ర trade promotion corporation chairman Devari Mallappa పిలుపునిచ్చారు. పులిమామిడి గ్రామంలో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గవినోళ్ల వెంకట్రామరెడ్డి తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. తొలుత గ్రామంలోని బీరప్ప ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కుర్మ యాదవ్లతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. అసెంబ్లీ ఎన్నికల్లో బలపరిచిన విధంగానే పంచాయతీ ఎన్నికల్లో సైతం టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించేందుకు కృషి చేయాలని సూచించారు. అనంతరం గ్రామంలోని ఇంటింటికి తిరుగుతూ గవినోళ్ల వెంకట్రామరెడ్డి గుర్తు కత్తెరకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. సీఎం కేసీఆర్ చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలు ఇంటింటికి చేరుతున్నాయని, పులిమామిడి గ్రామం మరింత వేగంగా అభివృద్ధి చెందాలంటే గవినోళ్ల వెంకట్రామరెడ్డి గుర్తు కత్తెరకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని సూచించారు. ప్రచారంలో టీఆర్ఎస్ నేతలు సుదర్శన్ రెడ్డి, గజలప్ప, కుర్వ నర్సింలు, ఎల్లాగౌడ్, సంజన టీచర్, చెట్టుకింది హనుమంతు, నరహరి, రఘు, విజయ్ కుమార్, ఆంజనేయులు, వెంకటేష్, అమరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
2000 అవుతాయి. పెన్షన్ వస్తుందా లేదా నీకు? ఇప్పుడు 1000 రూపాయలు వస్తుంది, 2016 అవుతుంది కొంచెం 2 నెలల తర్వాత.
కేసీఆర్ అధ్యక్షతన శాసనసభకు 90 సీట్లు గెలుచుకోవడం జరిగింది. మరి తెలంగాణ ప్రాంతంలో అభివృద్ధికి ప్రజలు పట్టం కట్టిండ్రు. ఈరోజు కేసీఆర్ గారు మా ముఖ్యమంత్రి చేసే, గౌరవ ముఖ్యమంత్రి చేసే పనులకు ఈరోజు ప్రజలు శ్రీకారం చుట్టిండ్రు. ముఖ్యంగా ప్రజలకు అవసరం ఉంది కరెంటు, దాన్ని 24 గంటలు కరెంటు ఇవ్వడము, వృద్ధులకు పింఛన్లు ఇవ్వడము, 1000కి 2000 చేయడము, వికలాంగులకు 1500 3000 చేయడము, మరి మిషన్ కాకతీయ ద్వారా అన్ని చెరువులను కూడా మరమ్మతు చేసి చెరువులు నీరు ఉండే విధంగా చర్యలు తీసుకోవడం, ఈరోజు మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్ల ఇవ్వడము, ఈరోజు కళ్యాణ లక్ష్మిని 18 ఏళ్ళు నిండిన అన్ని కులాలకు కూడా 1 లక్ష రూపాయలు కళ్యాణం పెళ్లి చేసుకోవడానికి ఇవ్వడము, ముఖ్యమంత్రి గారి పీఠం కూర్చున్న ముఖ్యమంత్రి గారికి తెలంగాణ ప్రజలు ఎంతో రుణపడి ఉంటారు.
నెక్స్ట్ స్టెప్ మేము కూడా
ఏ గ్రామంలో చూసినా
వాళ్ళే సర్పంచ్.
కేసీఆర్ అక్కడ ఎమ్మెల్యేలు, టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు బలపరిచిన అభ్యర్థులను ఏకగ్రీవ ఎన్నికలు జరుగుతామని చూస్తున్నాం మనం. నిన్న 700 పైన చిలుకు తెలంగాణ రాష్ట్రంలో ఏకగ్రీవ ఎన్నుకోవడం జరిగింది ప్రజలు. ఈ విధంగా ఏ పార్టీకి లేనటువంటి అశేష జనాదరణ ఈరోజు మన కేసీఆర్ గారికి టీఆర్ఎస్ పార్టీకి ఉంది. ఈరోజు పులిమామిడి గ్రామంలో రామరెడ్డి గారు మా అభ్యర్థి, వీరిని కూడా ప్రజలందరూ కూడా భారీ మీద గెలిపిస్తుందని మేము ఆశిస్తున్నాం.
నా పేరు జి వెంకటరామరెడ్డి. పులిమామిడి సర్పంచ్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నా. నా గుర్తు కత్తెర గుర్తు. కత్తెర గుర్తుకు ఓటేసి ప్రజలంతా నన్ను అధిక మెజార్టీతో గెలిపించి ఆశీర్వదిస్తారని కోరుతూ, అధిక మెజార్టీతో గ్రామ ప్రజలందరికీ వాళ్ళకి ఎల్లవేళలా నేను సహాయంగా ఉండి వాళ్ళకి సేవ చేయుటకు కృషి ఊర్లో గ్రామంలో ఇక్కడే ఉండి వాళ్ళకి ఏ ఇబ్బందులు వచ్చినా ఏమొచ్చినా వాళ్ళని చూస్తానని చెప్పి వాళ్ళకి మాట ఇస్తూ హామీ ఇస్తూ
చలో.
సెలవు తీసుకుంటున్నాను. కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపిస్తారు. కత్తెర గుర్తుకే.